హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబు మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 3వ తారీఖు 2024 అనగా మంగళవారం. మంగళవారం మీద మన మిర్చి యార్డ్కి మిర్చి దిగిన బస్తాలు 22,000 21,200 బస్తాలు వచ్చున్నాయండి. ఏసీవి కానీ కొత్తవైనా కానీ అందులో దాదాపుగా 10,000 పైనే కొత్త కాయలు వచ్చున్నాయి. కొత్త వస్తున్నాయండి బాగానే. ఏసీవి కొద్దిగా డిమాండ్ తగ్గింది. కాకపోతే ఇవాళ ఏసీ సూపర్ 10 అయితే 145 రూపాయలు దాకా చూసా, 14,500. ఏసీ తేజ 16,200. కొత్తవి అయితే మాత్రం 14.5 15 దాకా ఏసీ తేజ చూసా. సూపర్ 10 కొత్తవి అయితే చూడలేదు, ఏసీ కాయలేనండి. అయితే మన మార్కెట్కి శాంపిల్స్ పెట్టి దాదాపుగా 70-80 వేలు పెట్టి ఉంటారు శాంపిల్స్. నిన్న ఇవాళ కలిపితే లక్ష పైన ఉంటాయండి శాంపిల్స్. ఎందుకంటే నిన్న బేరమైన రిటర్న్ వెళ్ళాయి, అవనం వెళ్ళవు కదా, మొత్తం లక్ష పైనే పెట్టున్నారు శాంపిల్స్ ఏసీబీ. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. అయితే మన మార్కెట్ మాత్రం స్టడీగా ఉండి, రేటు మాత్రం స్టడీ అండి. కాకపోతే కొంటున్నారు బాగానే, కానీ ఉన్న రేట్లోనే కొంటున్నారు ఎక్కువగా, అంతేగాని రేట్ ఏమీ లేదు. స్టడీ మార్కెటింగ్ రేట్ అయితే కొనుగోలు బాగానే ఉంది కొద్దిగా. నెక్స్ట్ అలాగే బేరాలు జరిగే టైంలో ఇవాళ వర్షం అండి, వర్షం పడి కొద్దిగా ఇబ్బంది పెట్టింది. అందుకని కొన్ని పార్టీ వాళ్ళు కొంటారు, కొన్ని పార్టీ వాళ్ళు తిరగరు వర్షానికి అనమాట. ఎందుకంటే చావనేమో బతకనేమో అన్నట్టుగా చిన్న చిన్న సినుగులు పడి ఇబ్బంది పడుతుంది జనాలు ఒక పక్క అయితే మాత్రం. అయితే మన మార్కెట్లో ఇవాళ డీడీలు వచ్చేసరికి అయితే ఏసీ పెద్దగా డిమాండ్ కనబడట్లే. ఒకవేళ ఉన్నా కానీ 100 నుంచి 120 ఎక్కువ జరుగుతుంది డీడీలు అయితే. ఎక్కడోసారి బెస్ట్ రకాలు ఉంటే మాత్రం 130 రూపాయలు దాకా వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే కొత్తవి కూడా 100, 105, 110 ఈ మధ్యలో ఎక్కువ వేస్తున్నారండి. అవి కూడా బెస్ట్లు ఉంటే కొత్తవి కూడా 130 రూపాయలు దాకా వేస్తున్నారు. అంత మించి అయితే ఎక్కువ రేట్ అయితే ఏమో అడగట్లేదు. నెక్స్ట్ అలాగే వాటిలో కలగలుపుల్లాగా ఇవి ఏమున్నా కానీ 80 రూపాయలు, 90, 100 ఈ మధ్యలో జరుగుతున్నాయండి. 8,000 నుంచి 10,000 లోపు వేస్తున్నారు కొత్తవి. నెక్స్ట్ అలాగే 121 సువర్ణి బ్యాడ్కి వచ్చేసరికి ఇవి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటే 100 నుంచి 105, 115 దాకా వేస్తున్నారండి. 120 రూపాయలు కూడా మార్కెట్ లేదు. నెక్స్ట్ అలాగే 273 కుబేరా, వీటికి కూడా పెద్దగా డిమాండ్ లేదు. నేను చెప్పే కొత్తవేనండి, ఏసీ వాడగట్లే. ఆ రకాలు అయితే మాత్రం ఏసీ వాడట్లే, కొత్తవి అనమాట. ఇవి కూడా 100, 105, 110 మధ్యలో మార్కెట్ అడుగుతున్నారు. నెక్స్ట్ అలాగే 341 అయితే 12,000 నుంచి 13, 14,000 ఎక్కువ జరుగుతున్నాయి ఏసీ కాయ అండి. కొత్త కాయ అవి కూడా కనబడాలి. కొత్తవి ఉన్నా కానీ 12,000 నుంచి 13,000 వేస్తున్నారు కొత్తవి అయితే. ఏసీ మాత్రం బెస్ట్ రకాలు 12,000 నుంచి 12.5, 13, 13.5, 14 లోపు ఈ మధ్యలో వేస్తున్నారు ఎక్కువగా. లేదంటే మాత్రం మీడియాలో ఉన్న ఇంకేమున్నా 90, 100, 110, 115 దాకా వేస్తున్నారు మీడియాలో, మీడియం బెస్ట్లు ఏమన్నా కానీ. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 చూసా, 13,500 చూసాను. 13,500 బెస్ట్ రకాలు అనమాట. ఎక్కువగా 120, 125, 130, 35, 120 రూపాయలు కూడా కాయలు చూసా. వీడియో కూడా తీసాను. ఇవన్నీ కూడా మీకు చెప్పేవన్నీ వీడియో కూడా మీకు ఎక్కువ పెడతా. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి అన్ని రకాల గురించి మీకు క్వాలిటీలు కాయలు కూడా వస్తాయండి. నెక్స్ట్ అలాగే కొత్తవైతే మాత్రం నెంబర్ 5 కనబడలే మన మార్కెట్ యార్డ్లో ఇవాళ చూసా. కాకపోతే ఉన్నాయండి, దిగుతున్నాయి, అన్ని రకాలు వస్తున్నాయి. కాకపోతే కొన్ని కర్నూలు ఏరియాలో అన్ని రకాల పండవు, కొన్ని కొన్ని ఎక్కువ బ్యాడిగీలు ఎట్లాంటి ఎక్కువ పండేది అనమాట. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్కి మాత్రం కొత్తవి 10,500, 11, 11 అయితే జరుగుతుందండి. ఏసీ కాయ అయితే మాత్రం అది కూడా మార్కెట్ అడిగేవాళ్ళు లేరు, కొనుగోలుదారులు లేరు. ఇవి సేల్స్ అవుతున్నాయి కానీ అవి సేల్స్ అవ్వట్లా. నెక్స్ట్ అలాగే 5531 సింగండి బ్యాడ్గా కూడా కొత్త అయితే కనబడలా. ఏసీ అయితే 2-3 చోట్ల చూశానండి, ఎవరు అడగలా. మరి అడగండి మీకు వీడియో ఎందుకు అని చెప్పి తీయలేదు, ఇంత కావాలని కూడా అడగట్లే ఎవరు ఆ క్వాలిటీ. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా 100, 105, 110, 115 దాకా మార్కెట్ ఎక్కువ చూశానండి. మరి నేను నేసిన కొట్టులోనే ఇవాళ కూడా వెళ్ళి అడిగితే 130 రూపాయల క్వాలిటీ కాయలు లేవు. నిన్న వేసారు 13,200 వేసారంట, మచ్చుకెళ్ళాక 132 రూపాయలు చేసి కాటా వేశారు సింగండి బ్యాడ్గా డీలక్స్ నిన్న పెట్టిన వీడియో. అయితే ఎక్కువగా 120 లోపు ఎక్కువ వేస్తున్నారని ఇంకా బాగుంది. బెస్ట్ రకాలు ఉంటే 125, 130 ఈ మధ్యలో జరుగుతుందండి సింగండి బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు మిర్చి చూసా 12,300 చూశానండి. ఆరుమూరు 12,300. ఎక్కువగా 100 నుంచి 105, 110 ఎక్కువ క్వాలిటీ జరుగుతుందండి. ఆరుమూరు వచ్చేసరికి కొత్తవి కాదు ఏసీ కాయ. నెక్స్ట్ అలాగే 115, 120 చాలా కొట్లలో చూశాను. ఒక దగ్గర మాత్రం 123 రూపాయలు చూసా, 12,300 వేస్తారండి ఆరుమూరు. క్వాలిటీ బాగుంది, కొద్దిగా తెలపర లేకుండా ఉందో నీట్గా ఉంది. తెలపరుంటే ఇంకో అదే 12,000 జరిగేది. నెక్స్ట్ అలాగే 26, ఈ 26 మిర్చి వచ్చారు కూడా మన మార్కెట్లో 130, 35 టాప్ అండి. ఇంకా బెస్ట్ రకాలు ఉంటే 40, 42, 43 దాకా వేస్తున్నారు. ఎక్కువగా 120 నుంచి 130 దాకా మార్కెట్ జరుగుతుంది 26 రోమియో 26. నెక్స్ట్ అలాగే సార్క్ 1, జీనీ 26 ఈ మిర్చి వచ్చారు కూడా 12,000 నుంచి 13, 13.5, 14 లోపే వేస్తారు. ఎక్కువ 13, 13.5 ఎక్కువ జరుగుతున్నాయండి మార్కెట్లో మాత్రం. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి చూసా, సంగం మిర్చి 10,500 వేశారు. క్వాలిటీ బాగుందండి, మంచి కలర్ఫుల్గా ఉంది. కానీ 10,500, 11,000 లోపే మార్కెట్ జరుగుతుంది. ఎక్కువ 100 రూపాయల నుంచి 105, 110, 115 దాకా వేస్తున్నారు సంగం అయితే మాత్రం మనకి మార్కెట్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి సపోర్ట్ టమోటా మిర్చికి కూడా పెద్దగా డిమాండ్ అయితే మన మార్కెట్లో కనబడట్లేదు, ఎవరు అడిగేవాళ్ళు లేరు వాటిని కూడాను. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు కూడా 100, 105, 110, 115 దాకా వేస్తున్నారు క్లాసిక్. అంతకు మించి అవి కూడా పెద్దగా డిమాండ్ కనిపించట్లేదు, అడిగేవాళ్ళు లేరు. ఏసీ కాయలు ఇవన్నీ కూడాను కొత్తవంతా అన్ని రకాలు రావట్లే, ముందు వరకు చెప్పినవి కొత్త రకాలు చూశాను. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఎల్లో మిర్చి కూడా పెద్దగా డిమాండ్ కనిపించట్లేదు. ఒకవేళ ఎక్కడో చోట పెడుతున్నారు. ఈ వర్షాన్ని కుట్టేశారు, రెండు దగ్గర చూశాను, విన్నాను, వెళ్ళేసరికి కుట్టేశారండి. 14,000 ఒక దగ్గర వేసారంటే 16,000 ఒక దగ్గర వేసామని చెప్పారండి. అది వేరు, ఇది వేరే, లాట్లు వేరే అనమాట. అట్లా 14,000 నుంచి 15, 16 మధ్యలో ఎల్లో మిర్చి జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 2043 వచ్చారు కూడా ఏసీకాయ 100 నుంచి 105, 110, 115 మధ్యలో ఎక్కువ వేస్తున్నారండి. ఎక్కడో చోట 115, 120 దాకా మార్కెట్ జరుగుతుంది. కొత్త కాయలు కూడా 100 నుంచి 11,000, 11,000 మధ్యలో 12,000 లోపే వేస్తున్నారు కొత్త వచ్చారు కూడా 2043. నెక్స్ట్ అలాగే క్లాసిక్ ఈ 275, 279 సినర్జీ ఈ రకాలల్లా కూడా నిన్న పెట్టాను కదా, 275 క్వాలిటీ పెట్టాను మీకు, 12,500 వేశారండి డీలక్స్. ఎక్కువ 100, 110, 115, 125 రూపాయలు లోపే వేస్తున్నారండి ఈ రకాలు కూడా. అవి కూడా పెద్దగా వాటిలో కూడా డిమాండ్ కనిపించలేదు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి సూపర్ 10 మిర్చి మరి అయితే చూస్తారా, వీడియో పెడతాను చూడండి. 14,500 వేసారండి ఒక దగ్గర, 12,600 కూడా ఒక దగ్గర వేసారు. అది కూడా వీడియో తీసా, ఇది వీడియో తీసా. 12,600 వేసిన రూపాయలు వేసిన వీడియో తీశాను, 145 రూపాయలు వేసిన వీడియో తీసి రెండు మీకు వీడియోలు పెడతాను. రేట్ అయితే అట్లా జరిగింది. బెస్ట్లో ఒక దగ్గర 126, డీలక్స్ 145, అట్లా క్వాలిటీ ఉంటే రేట్ వేస్తారు. అవి కూడా ఏసీ అండి, కొత్తవి అయితే కాదు మన మార్కెట్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి వచ్చారు కూడా, బుల్లెట్లు ఎక్కువగా 100 నుంచి 110, 115 వేస్తున్నారండి. ఎక్కడో చోట 120 రూపాయలు బెస్ట్ రకాలు ఉంటే, లేదంటే తెలపలు ఉంటే 100 రూపాయలు లోపే జరుగుతుంది మన మార్కెట్ యార్డ్కి వచ్చరికి. నెక్స్ట్ అలాగే వచ్చరికి అయితే T34 మిర్చి కూడా 100 రూపాయలు లోపే ఎక్కువ అండి. మీడియాలో ఇంకేమన్నా కానీ 100 లోపే వేస్తున్నారు. మీడియం కొద్ది మీడియాలో బాగుంటే 100, 105, 110 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో అయితే 115, బెస్ట్లో అయితే 120, 25, డీలక్స్ ఉంటే 20 పైన 30 అలా జరుగుతుంది అన్నమాట మన మార్కెట్లో. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి తాలు విషయానికి వచ్చేసరికి తాలు డీడీ తాలు ఎక్కువ 60 నుంచి 65, 70 రూపాయలు వేస్తున్నారండి డీడీ తాలు అయితే. నెక్స్ట్ అలాగే తేజ తాలు కూడా కొత్తవి చూసా, వీడియో పెట్టాను చూడండి ఒకసారి ఆల్రెడీ. కొత్త కూడా 60, 65 రూపాయలు అడుగుతున్నారండి, నెమ్ములు ఉన్నాయన్నమాట. ఏసీ కాయ కూడా 65, 70, 75 రూపాయల దాకా వేస్తున్నారు తేజ తాలు. ఏసీ అయినా కానీ కొత్తవైనా అదే రేట్లు, ఒక 5 రూపాయలు అటు ఇటులో. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు ఎక్కువగా 35 రూపాయల నుంచి 40, 45 రూపాయలు జరుగుతున్నాయండి ఎక్కువ. 4,500 దాకా వేస్తున్నారు. అంతకు మించి అయితే వాటిలో కలర్ఫుల్గా ఉంటే ఆ రేట్ వేస్తున్నారు, లేకపోతే అది కూడా లేదు. నెక్స్ట్ అదేవిధంగా 34 అండ్ 341 తాలు కలర్ఫుల్గా ఉంటే 45, 50 రూపాయల దాకా వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే సార్క్ 1, సార్క్ తాలు, నెక్స్ట్ రోమియో 26, ఈ సంగం తాలు, ఈ ఆరుమూరి ఈ తాళల్లా కూడా 75, 80 రూపాయలు వేస్తున్నారండి. రంగు బాగుంటే 85 రూపాయలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజాలు చూసా, కొత్తవి నెమ్ములు వచ్చాయండి. నెమ్ములు వస్తే అసలు అడిగేవాళ్ళు లేరు, ఎంత కావాలని అడిగేవాళ్ళు లేరు. ఒకవేళ వాళ్ళు అడిగినా తరిగినా తర్వాత రోడ్డు మీద పెట్టిన శాంపిల్ పైన పెట్టాల్సి వస్తుంది వర్షానికి అయితే. ఎక్కువగా కొత్త ఉంటే మాత్రం 16,000, 16,200 దాకా చూశానండి. 162, 163 రూపాయలు కూడా చెప్తున్నారు. ఎక్కువ 165 రూపాయలు లోపే ఎంతైనా తేజ ఏసీ అయితే మాత్రం. ఎక్కువగా 14,000 నుంచి జరుగుతుందండి మార్కెట్. 14,000 నుంచి 15,000, 15,500 ఈ మధ్యలో ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే 16, 16.5 ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. ఎక్కువ 10,000 నుంచి 100, 110, 120 రూపాయలు కూడా కొన్ని రకాలు జరుగుతున్నాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.